సిద్దిపేట జిల్లా హుస్నాబాదులో మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటు కోసం చౌరస్తాలో స్థలం కేటాయించాలని మున్సిపల్ కమిషనర్ చైర్మన్లకు బీజేపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు మూడు సార్లు ప్రధానమంత్రిగా రాజనీతిజ్ఞుడిగా అటల్ బిహారీ వాజ్పేయి పేరు గడించారని బీజేపీ నాయకుడు శంకర్బాబు అన్నారు ఆయన హయాంలో ప్రోక్రాన్ పరీక్ష కార్గిల్ యుద్ధంలో విజయంతో దేశం యొక్క పేరు ప్రతిష్టలను ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పారన్నారు ఆయన జీవితం నేటి యువతకు రాజకీయ నాయకులకు ఆదర్శమని పేర్కొన్నారు రెండు వేల పదిహేను నుంచి వాజ్పేయి జన్మదినమైన డిసెంబర్ ఇరవై ఐదును జాతీయ సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు ఆయన సేవలను గుర్తించి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను వాజ్పేయికి ఇచ్చారన్నారు హుస్నాబాద్ పట్టణంలోని చౌరస్తాలలో ఏదో ఒక చోట వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ చైర్మన్లను కోరగా వారు సానుకూలంగా స్పందించారని వెల్లడించారు అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది వాళ్ళు సానుకూలంగా స్పందించి మూడుసార్లు ప్రధానమంత్రిగా చేశారు కాబట్టి రాజనీతిజ్ఞుడు కాబట్టి అనేక మంది స్ఫూర్తిదాతలకు ఆయన అనేక మంది విద్యార్థులకు కానీ అనేక మంది ప్రజలకు కానీ స్ఫూర్తిదాయకంగా ఒక సుపరిపాలన మూడు సార్లు అందించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారిది కాబట్టి వారి విగ్రహం కూడా ఉష్ణాబా పట్టణంలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారి అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు విగ్రహ ఏర్పాటుకు కృషి చేయాలని చెప్పేసి స్థానిక చైర్మన్ గారిని అలాగే కమిషనర్ గారికి విన్నతి పత్రం ఇవ్వడం జరిగింది అది రాబోయే కాలంలో వాళ్ళు ఏ రకంగా మాకు అనుమతులు ఇస్తే ఆ రకంగా ఎక్కడైతే ఎక్కడ ప్లేస్ అనుకుంటే ఆ చోట మేము విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తామని చెప్పేసి ఆ విధంగా ఆయన యొక్క సేవలకు గాను ఆయన విగ్రహం ఉంటే మంచిగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తూ